ଜଳଧର ଗଙ୍ଗାଧର ସୁପ୍ତ ସିନ୍ଧୁ ସାଗର ତୁମ ପଦ ଗାତେ ଯେ କମ୍ପତେ ତୋର ହର।
Aham Vishnu Aham Vishnu.
Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే మీ ముందు ఒక మంచి వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మా గిరిజన ప్రాంత వాసులు గృహ ప్రవేశం ఏ విధంగా చేస్తారనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హోమం నుంచి చివరి వరకు ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. సో ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే గృహ ప్రవేశం ఏ విధంగా చేస్తారు, మా గిరిజన సాంప్రదాయం ఎలా ఉంటుంది, మా సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా చేస్తారనేది అయితే ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే నేను చూపించడానికి నేను ట్రై చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మీ ప్రాంతంలో ఏ విధంగా గృహ ప్రవేశం చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా మనకు ఆ హోమం దగ్గర అయితే వెళ్ళిపోదాము. హోమం ఏ విధంగా కాలుస్తున్నాయి అనేది.
ପଦ୍ମେ ପଦ୍ମେ ପଦ୍ମା ଅଙ୍କ ଭକ୍ତ ଶକ୍ର କୁଣ୍ଡଳୀ କୁଣ୍ଡଳୀ ନିମନ୍ତ୍ରେଣ ଆଦି ଦୁର୍ଗା ଦାନ ମନ୍ତ୍ର ପ୍ରଭୁ ହରି ଅପରାଧ ଭାବ କରି ହରି ତାରା ପମନ୍ଦ କରି ପ୍ରଭୁ ତାଙ୍କେ ହରିଦାସ ମାଡ ସାଡ଼େ କୁଟା କରି ଗୃହ ଗୃହ ପୀଡ଼ା ସର୍ବ ଶାନ୍ତି ପ୍ରଭୁ ନମ ସୁସ୍ଥେ ନମ ମମ ପ୍ରାକମ ହରି ପରମ ହରି ମୃଗହಂ ହରି କାର୍ତ୍ତିକ ମାସ କାର୍ତ୍ତିକ ମାସ କାର୍ତ୍ତିକ ମାସ କାର୍ତ୍ତିକ ମାସ ଗୁରୁବାର ଦିନ ତ୍ରୟୋଦଶୀ ତିଥି ତ୍ରୟୋଦଶୀ ସ୍ଥିତି ସ୍ୱାଧୀନ କ୍ଷେତ୍ରେ ତୁଳସୁନ୍ଦରେ କଳାକାମ ସୁଖ ସଦା କୃପଳ ସୁବାହଲମ ସୁବାଲମ ସୁପାଲମ ପ୍ରଭୁ ହରେ ରାମ ବିଷ୍ଣୁ ମହାପ୍ରଭୁ କଳାକାମ ସୁଖ ସଦା ଭଗବାନ ଶ୍ରୀରାମ। ନବଗ୍ରହ ଶନି ପୀଡ଼ା ଗ୍ରହ କଳଙ୍କ ସର୍ବ ଶାନ୍ତି ପ୍ରଭୁ କଳାକାନ୍ତ ପ୍ରଭୁ ହରେ ରାମ ହରେ ରାମ ହରେ ରାମ ହରେ ରାମ। ଅଭୟ ଅଭୟ ପନ୍ଦର ବାନ ଅଟଏ ତୋର ହୀରାମଣି ରତ୍ନ ତୁସେ କୁବେର ତୁସେ କୁବେର ସ୍ୱର୍ଗ ଇନ୍ଦ୍ର ରୂପେ ତ ସଚିଙ୍କ ସୋଗେନି ପାତାଳ ପୁରରେ ତୁମ ସୋପାଣି ଜଳଧର ଗଙ୍ଗାଧର ସୁପ୍ତ ସିନ୍ଧୁ ସାଗର ତୁମ ପଦ ଗାତେ ଯେ କମ୍ପତେ ତୋର ହର ମାମା ଦାନବଙ୍କ ଦୁଷ୍ଟକୁ ସଂହାର ନିଜେ ଶୁକ୍ର ଶୁକ୍ର ଶୁକ୍ରରେ ସେ ଦୀପାର ଭଗବାନ ଭଗତ ଗତଲେ ତାର ପ୍ରାଣ ପ୍ରାଣ ମାରତଏ ତୁମର କୃତକ ଯେ ମନ୍ଦିରେ ମନ୍ଦିରେ ପାଞ୍ଚ ମହାସୁର ମହାବ୍ରହ୍ମ ମହାଗୋଦାନୀ ଶ୍ରୀକର କାମଦେବ ତୁମେ ଚକ୍ରପାଣି କାମଦେବଙ୍କର ତୁମେ ଯେ ହଟ ଚକ୍ରପାଣି।
ఇప్పుడు పూజ కావాల్సిన సామాన్లు అయితే ఇదిగో. సో మొత్తం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదిగో ఇక్కడ నైట్ అంతా హోమం జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పుడైతే మనకు పూజ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మా గిరిజన సాంప్రదాయము ఈ విధంగానే చేస్తామండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు హోమం గది నుంచి అయితే మనం ఇప్పుడు బయటకు వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మనం బయటకు వచ్చాము. మా సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా చేస్తామనేది అయితే మొత్తం వీడియోలో అయితే మేము కవర్ చేస్తాను. సో మా సాంప్రదాయం ప్రకారం వీడియోలో అయితే మొత్తం నేను కవర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంటే కొత్త ఇల్లులో మనము గృహ ప్రవేశం మనం గిరిజనులు ఏ విధంగా చేస్తారనేది అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకు కావాల్సిన సామాన్ అంతా ఇదిగో ఇక్కడైతే పెట్టుకున్నాము. సో ఫ్రెండ్స్, మనకు గృహ ప్రవేశానికి ముందు అయితే ఈ విధంగానే పూజ చేసి మా వాళ్ళు అయితే కొన్ని సామాగ్రిలు అనేది దగ్గర ఉంచుకుంటారు. సో ఈ పనులు ముందు చేయగా తర్వాత అయితే మిగతా పనులు అనేది చేస్తారు. సో ముందు ముందుగా మీకు ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే మీరు ప్రయత్నించండి. మా గిరిజన ఆచారాలు ఎన్నో ఉంటాయన్నమాట. సో గృహప్రవేశానికి ముందు మా గిరిజనులు ఎన్ని ఆచారాలు పాటిస్తూ ఈ పూజ చేస్తారనేది అయితే వీడియోలో మొత్తం నేను కవర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. మీకైతే నేను నచ్చుతుంది అనుకుంటా. సో మీ ప్రాంతంలో ఏ విధంగా గృహప్రవేశం చేస్తారనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. గృహప్రవేశానికి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే ఇదిగో చూసారు కదా. ఇదైతే మనము ఆకుతోటి అయితే తయారు చేసుకున్నాము. వీటికైతే మనకు రవి ఆకు అంటారు కదా, అది మా ఒరియా భాషలో అయితే పింపల్ పొత్తరు అంటారు. సో ఇది అయితే ధాన్యము, అది కొబ్బరికాయ, అది అయితే తెల్లగుడ్డ అనమాట, తెల్ల వస్తువు. సో ఇది చూసారా, కుండలో అయితే పాలు అనేది మనము ముందే ఉంచుకున్నాము. సో పక్కన అయితే ఇది కుంకుమన పసుపు అయితే మనం రెడీ చేసుకున్నాం అనమాట. సో ఈ విధంగానే రెడీ చేసుకొని పెట్టుకుంటాం మనము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు గృహప్రవేశానికి ముందు మా వాళ్ళు అయితే చిన్న దూడని అయితే తెస్తారనమాట. సో చూసారు కదా ఏ విధంగా చేస్తారనేది అయితే వీడియోలో మొత్తం నేను కవర్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. సో ఆ దూడనైతే మనము పసుపులు కుంకుమలు అన్ని రాస్తామన్నమాట.
సో ఫ్రెండ్స్, మీకు వీడియో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండవచ్చు, ఎందుకంటే మనకు పల్లెటూరులో కావున ఈ విధంగా డిస్టర్బెన్స్ ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, దూడని అయితే ఇంకా అరటిపండు కూడా తినిపిస్తున్నారు. సో దూడని అయితే ఇంకా తెల్లని వస్త్రాన్ని కూడా కడతారనమాట. సో చూసారు కదా, ఎందుకంటే మనకు కొత్త బట్టలు ఎలా వేసుకుంటామో అలానే దూడని కూడా తెల్లని వస్త్రం అయితే వేస్తారనమాట. సో ఫ్రెండ్స్, దూడ పేడని అయితే బొట్టు వేసుకుంటారు. చూసారు కదా, దూడ పేడని అయితే బొట్టుగా వేసుకున్నారనమాట. సో తర్వాత ధాన్యాన్ని అయితే తినిపిస్తారు. సో చూసారు కదా, ధాన్యాన్ని అయితే దూడని తినిపిస్తున్నారు. ఈ విధంగా తినిపించిన తర్వాత అయితే పూజ చేసి ఇంట్లో అయితే దొరికిస్తారు అనమాట. గృహప్రవేశానికి ముందు ఖచ్చితంగా ఈ విధంగా చేస్తారు. సో చూసారా ఏ విధంగా తింటుందో, ధాన్యాన్ని అయితే ఈ విధంగా తినిపిస్తారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేస్తారు. చూసారా, సో మంత్రాలు ఏ విధంగా చదువుతారు అనేది మొత్తం అయితే వీడియోలో నేను కవర్ చేస్తాను, మొత్తం చూసేయండి. గృహప్రవేశానికి ముందు అయితే ఖచ్చితంగా ఈ విధంగా చేస్తారు.
ఓం విష్ణు ఓం విష్ణు.
ଓମ୍ ଶ୍ରୀରାମ ଦଲେ କୁଣ୍ଡ ମୁଖ ଜ୍ଞାନ ବାଟ ବିପତ୍ତି ମନ୍ତରି ଜାଡ଼ି ଦେବୀ ବିସର ହାଉ ପୁଲାଇଲା କୋଡ଼ି ଦଶା ଗଙ୍ଗା ତଲ ବଇଜାମ ପଦପତ୍ର ପ୍ରାପ୍ତ କର ସ୍ୱର୍ଗର ଜୀବନ ଗର୍ଭ ରାସ ଧନ ଦାନ ସମ୍ପତ୍ତି ପୁଣ୍ୟ ପ୍ରାପ୍ତ ମଣି ମଶାନି ଡୁମଟାଇଣ ପୁଷ୍ପ ପୂର୍ବେ ରାଉତରେ ଶନି ସଲ ସକଟ ସଲବାଟି ସୁକାସନି ସାପଇ ଯାଏ ମଣ୍ଡଳ ସନି ମଣ୍ଡି ଯାଏ ଦତ୍ତନ ପିଣ୍ଡଲ ଦେଇ ସାରି କୁଣ୍ଡରେ ବୁଝାଇ କାଲା ରଙ୍ଗ ପଟ ସୁନ୍ଦରୀ ବାନ୍ଧିବି ନମସ୍କାର ଦେଇ ପଦ ପଡ଼ିଣ୍ଡ କୋକଡ଼ା ନଦୀରେ ଦିଅନ୍ତି ସକଳ ଭୋଗ କୋଟି କୋଟି ପ୍ରମାଣ କହିଦିଅ ମହାପ୍ରଭୁ ରାଉ ଶନି କେତେ ଯେତେ ଗଙ୍ଗା ବହିନେବ ଲେଖି ପଦ୍ମର ବସନ୍ତ ବେଡ଼ି ବିଷ୍ଣୁସୁତ ମହାପ୍ରଭୁ ଦେଶରେ ପାଣି ସହିତ ଯୁଗ ସହିତବତୀ କଲି ଯୁଗ ଡାଲ ଲେଖା ପ୍ରମ ସୁନାଗ୍ରା ଯା ବଲି କାରାଜ୍ଞା ଆଦି ହନାଦି ସୂର୍ଯ୍ୟ ବ୍ରହ୍ମା ବିଷ୍ଣୁ ନିରାକାର ଶଙ୍କର କୋଟି କୋଟି ଆଗରେ ଯା।
సో చూసారు కదా ఫ్రెండ్స్, మంత్రాలు ఏ విధంగా ఉన్నాయో ఈ విధంగా అయితే చేస్తారనమాట.
అరే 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 ଆସିଲା ହନୁମାନ ବିନ୍ଧ୍ୟାଗିରି ମାଡ଼ି ଗଣ୍ଡରା କେଶଟତେ ଘର ଦ୍ୱାର ଶାଢ଼ୀ ଅସ୍ତର ବାଇ ମାତ୍ର ଆମର ଉସର ରାବଣ ଇଶାନ ରାବଣ ସାରି କଣ ଆଦି ସୁନାଳି ମାନ ବୋଲି କାର ଆଜ୍ଞା।
సో ఇప్పుడు మంత్రాలు మొత్తం ఏ విధంగా మంత్రాలు చదువుతారు అనేది.
శ్రీరామ
ଶାନ୍ତି ଜଳର ବୁଡ଼ିଯା ଆକାଶ ଉଡ଼ିଯା ଆଦି ଗ୍ରହ ଚଢ଼ିକରି ପାତାଳ ବୁଡ଼ିଯା ନଦର ପାରେ ସିଦ୍ଧାନ୍ତ ଆରେ ରବିରେ ସମର ମଙ୍ଗଳ ବୁଧୁର ଗୁରୁର ଶୁକ୍ର ଶନିର
శ్రీరామ రామ శ్రీరామ
అరే లేక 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 మేషలక పుషలక మిథులక ప్రకటలక సింహలక తులలక బిషలక భూములక సరసడసని సర్వేణిని జనసిని సత్యసిని సర్వత్సని జనసి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏ విధంగా చేస్తారనేది మొత్తం అయితే చూపిస్తాను. సో ఇది అయితే దూరంగా తీసుకెళ్ళి పడేయాలన్నమాట. ఇది చూసారు, ఇల్లు కంప్లీట్ అయ్యాక మనం కోరుకుంటాం కదా, దానివల్ల మేక అయితే తీసుకొచ్చారు.
ପାଣି ପତ୍ର ଫଲା
సో మేకనైతే ఇప్పుడు ఇక్కడ బలి వరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇల్లు కదా, ఇక్కడ జస్ట్ అలా పూజ చేసి అలా వగ్గేస్తారు, అది బయట అయితే బలిస్తారు అనమాట.
ସେଟା ପଡ଼ିଲା ପାଣି ପତ୍ର କରି ଘର ଛେଳି ମାରି ଦେଲା ଦେଖା ଗୋବର ସେଟା ପତ୍ର
సో జస్ట్ పూజ మాత్రమే ఇక్కడ చేస్తారు ఫ్రెండ్స్.
ତାଙ୍କର ବୋଲି ଆସି ବୋଲି ତାଙ୍କର ଆମ ନଣ୍ଡି ଦେବତା ରକ୍ଷା ପାଇଁ ସଦା ମୁଗ କଲାଟା ତାର ପିଲା ବିଲା ଗଛ ପତ୍ର।
పూజ చేసిన తర్వాత బయట అయితే బలిస్తారు అనమాట. సో ఇల్లు అంటే ఇల్లు పూర్తి అయ్యాక ఇస్తామనేసి చిన్నది కోరి ఉండడంతో ఆ మేకనైతే ఇస్తున్నారనమాట. సో ఈ విధంగానే కోరి ఉంటారు, కోరి ఉన్న వాళ్ళు అయితే ఇస్తారు, లేకపోతే లేదనమాట. సో చూసారా, మేక కూడా చక్కగా ఆ అక్షింతలు కూడా తింటుంది. సో మా సాంప్రదాయాలు ఇలాగే ఉంటాయన్నమాట.
ନବଗ୍ରହ ଶନି ପୀଡ଼ା ସର୍ବ ଶାନ୍ତି ତାଙ୍କ ପାଣିପତ୍ର କଲା ବେଟାଇ ପାଇ ହିନ୍ଦୀ ଲାଇଟ୍ ରକ୍ଷା ପାଇ ସଦାକାଳ ସଦାବେଳେ ତାଙ୍କ ବୁଲବାତ ସାଲବାତ ସାଧତ ଜ୍ଞାନ ରାମ ନାମ।
చూసారు కదా ఫ్రెండ్స్, మేక ఎంత చక్కగా తింటుంది బియ్యాన్ని అయితే.
ପାରି କରି ପାଇ।
ఫ్రెండ్స్, పూజ అయిన తర్వాత అయితే ఇదిగో లోన అయితే మనకు దూడని అయితే దొరికిస్తున్నారు, చూసారు కదా. సో ఇప్పుడు వెళ్దాం లోనకి, మొత్తం చూపిస్తాను. సో ఫేస్ అనేది మొత్తం ఇటే టర్న్ చేసి ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో దూడని అయితే ప్రవేశపెట్టారు, చూసారు కదా.
ହଁ ହଁ, ଶ୍ରୀରାମ। ହଁ, ତାଇ ତାଇ ସମସ୍ତ।
సో కిచెన్ రూమ్ లో అయితే ఆ పాలుని ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు అయితే పాలు పొంగిస్తారు కదా, ఆ పాలు అయితే అక్కడ ఉంచడం జరిగింది. సో దూడని అయితే ఇప్పుడు బయట తీసుకెళ్ళిపోతున్నారు. ఇల్లంతా తిప్పి దూడని అయితే ఇప్పుడు బయట తీసుకెళ్ళిపోయారు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు పొంగిస్తే చాలు, ఇంకా పూజ అనేది పూర్తయిపోయినట్టే. పూర్వం ఆచారం ప్రకారము ఖచ్చితంగా మనం అయితే మనకు మంట అయితే ఖచ్చితంగా మండించాలన్నమాట. సో మనము పొయ్యిలో పాలు పొంగించిన మనకు ఖచ్చితంగా పొయ్యి అనేది చేసి మనకు పాలు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మా గిరిజన ఆచారాలు, సో మా ఆచారం ఇదన్నమాట. సో చూసారా, పొగ అయితే తీసుకెళ్ళి బయట అయితే వదలాలి ఫ్రెండ్స్. మా వదిన అయితే తీసుకెళ్ళింది, ఇంకా వస్తుంది చూసారా. ఇక్కడ అంటే ఇక్కడ వచ్చే పొగ అయితే తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. సో ఆచారం ప్రకారము ఇక్కడ మండుతున్న వస్తున్న పొగని అయితే చేతితో పట్టి తీసుకెళ్ళి 3 సార్లు అయితే బయట వగాలన్నమాట. సో ఇక్కడ మనకు పాలు పొంగిందమనేసి మంట అయితే పెట్టాము. ఖచ్చితంగా కొత్త ఇంటి కావున గృహ ప్రవేశానికి ముందు కొత్త ఇంటి కావున ఖచ్చితంగా పొయ్యిలో అయితే పాలు పొంగించాలి. సో అక్కడ వేసిన తర్వాత గ్యాస్లో అయితే చేయాలి ఫ్రెండ్స్. అంటే మా పుట్టుక పూర్వం నుంచి ఈ ఆచారం నడుస్తుంది కావున ఖచ్చితంగా ఇంట్లో కొంచెం మంట అనేది వేయాలి. అందుకోసమే సో మా ఆచారం ప్రకారం పూర్వం నుంచి ఖచ్చితంగా కొత్త ఇంట్లో దూరగా ఖచ్చితంగా మనకు ఈ పొయ్యి అనేది వేయాలన్నమాట. ఖచ్చితంగా పొయ్యిలో ఖచ్చితంగా మంట అనేది వేయాలి. అందుకోసమే మనమైతే గమిలలో చిన్నది 2-3 రాళ్ళు వేసి అయితే మనము పొయ్యి మీద తయారు చేసి అక్కడైతే మంట చేయడం జరిగింది అనమాట. సో అక్కడైతే మంట వేయడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా చేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడైతే ఇప్పుడు పాలు అయితే పొంగిస్తున్నాం, చూసారా గ్యాస్లో. సో ఈ విధంగా అయితే మనము చేస్తాం ఫ్రెండ్స్. ఈ ఆచారం మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇదే శివారు అనమాట, శివారి దశ. ఇప్పుడు మనము కార్యక్రమం అంతా ఈ కార్యక్రమం అంతా ముగిసిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, పాలు అయితే మనకు ఎప్పుడైనా అంటే కొత్త కుండలోనే వేయాలన్నమాట. సో చూసారా, పాలు అయితే పొంగింది, పాలు అయితే మంచిగా పొంగింది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పాలు అనేది పొంగిస్తాము. కొత్త ఇంటికి మనం ప్రవేశం అయినప్పుడు ఈ విధంగా అయితే పాలు పొంగిస్తాం అన్నమాట.
అందాక ଲାଗେ ବୋଲେ ସେଟା ମିଶା ନ ଜାଣିତେ ଯିବାର ବେଶ। ପୁଣି ଡାକି
ଗୋଟେ ପଡ଼ି ଦରକାର।
ନାଇଁ ଜାଗଲା।